అందరికీ నమస్కారం. నేను మీ Dr. Khironn Nehuru numerologist ని. ఈరోజు లెటర్ are వాళ్ళ గుణగణాలు ఎలా ఉంటాయి, ప్లస్లేంటి మైనస్లేంటి. ఇక్కడ అమ్మాయినా అబ్బాయినా క్వాలిటీస్ మారవు. ఆర్కి చాల్డియన్లో సంఖ్యాబలం 2, 2 అంటే చంద్రుడు. సో are వాళ్ళు చంద్ర ప్రభావం వల్ల చాలా సాఫ్ట్గా, సెన్సిటివ్గా, పాజిటివ్గా అందరినీ మన అనుకునే వాళ్ళు, చాలా శాంతంగా ఉంటారు. ఎవరేం చెప్పినా గుండెల్లో దాచుకుంటారు, ఎవరి గురించి కూడా తప్పుగా మాట్లాడరు. ఈ 2 వల్ల వీళ్ళకి క్రియేటివ్ మైండ్ ఎక్కువ, బుకిష్ నాలెడ్జ్, లోకజ్ఞానం చాలా ఎక్కువ ఉంటాయి. సో వీళ్ళు కథలు, మాటలు, కవితలు రాయడానికంటే వీళ్ళు ఊహల్లో ఎక్కువ విహరిస్తుంటారు చంద్ర ప్రభావం వల్ల. సో మూడ్ స్వింగ్స్ కూడా ఎక్కువ, అలగడం, బాధపడడం, కోప్పడడం కూడా ఎక్కువ ఉంటాయి. అదేవిధంగా ఆర్కి పైథాగరస్లో సంఖ్యాబలం 9, 9 అంటే కుజుడు, 2 అంటే చంద్రుడు, సాఫ్ట్. బట్ ఇక్కడ ఆర్కి 2 క్వాలిటీస్ ఉన్నాయి. ఒకటి మెత్తగా ఉండగలడు, ఒకటి కోపంగా ఉండగలడు. సో ఒక క్వాలిటీ చూపించాడు, ఇంకో క్వాలిటీ దాచి పెడతాడు. సో 9 వల్ల ముక్కు మీద కోపం ఉంటుంది, ఒక్కసారిగా వెల్లోకి వస్తారు, తండ్రి చాటు బిడ్డలుగా ఉంటారు, మంచిగా పేరు సంపాదించుకుంటారు. వీళ్ళు భూములు కొన్నా, రియల్ ఎస్టేట్ చేసినా బాగా కలిసి వస్తుంది. సో ఆర్తో కొన్ని successful names. So Ram Charan, Revanth Reddy గారు, రాజశేఖర్ రెడ్డి గారు, రాజారెడ్డి గారు, రఘురామకృష్ణమరాజు, హీరోయిన్ రాధా, హీరోయిన్ రాధిక, రంగనాథ్, రాజమౌళి, రవితేజ, సో రజనీకాంత్, రాఘవేంద్రరావు, రమ్యకృష్ణ, ఇంకా చాలామంది, రాజేష్ ఖన్నా, చాలామంది ఉన్నారు. సో ఆర్తో పెట్టిన కంపెనీస్ బాగా క్లిక్ అవుతాయి. Like Rolls Royce, Ray-Ban, Renault, Royal Enfield, Rolex, Red Bull, Reliance, Royal Oak, Raymonds, Ratnadeep, Red Tape, Range Rover, Reebok, Robin Baskins, RBI, Rainbow Hospital, ఇలా చెప్పుకుంటా పోతే పెద్ద లిస్ట్. సో యూజువల్గా ఆర్తో బిజినెస్ పేరు పెడితే సక్సెస్ చాలా బాగుంటుంది. 2లో పుట్టిన వాళ్ళకి, 9లో పుట్టిన వాళ్ళకి. Like Reliance is also very big success. So ఈ ఆరు వాళ్ళకి నాలెడ్జ్ ఎక్కువ, ప్రేమ ఎక్కువ, దయాగుణం ఎక్కువ. సో వీళ్ళు ఒక చంద్రకాంతామణి అండ్ కొరల్ కాంబినేషన్ వేసుకుంటే చాలా సక్సెస్ఫుల్గా ఉంటారు. వీళ్ళు ఏ భూమి కొన్నా దాని రేట్ పెరుగుతుంది, పెద్దల ఆస్తి బాగా కలిసి వస్తుంది, అండ్ వీళ్ళు పట్టిందల్లా బంగారం అవుతుంది. సో ఆరులో ఉండి కూడా ఇబ్బంది పడుతున్నారు వాళ్ళు ఖచ్చితంగా పేరు ఒకసారి చెక్ చేయించుకోవాలి. వీళ్ళకి lucky colour cream colour, white colour and even red colour. So ఈ ఆర్కి లక్కీ రోజు సోమవారం బాగా కలిసి వస్తుంది. సోమవారం అధిపతి చంద్రుడు కాబట్టి. సో వీళ్ళు ముఖ్యమైన పనులు మంగళవారం స్టార్ట్ చేయకపోతే మంచిది, శనివారం స్టార్ట్ చేయకపోతే మంచిది. సో ఎక్కువ వైట్ క్రీమ్ వాడాలి, డార్క్ కలర్స్, బ్లాక్ కలర్ కంప్లీట్గా అవాయిడ్ చేయాలి. So moon stone and coral combination వేసుకుంటే అద్భుతంగా ఉంటుంది. మెడలో వేసుకుంటే చాలా బాగుంటుంది. సో ఆరులో పుట్టి కూడా సఫర్ అవుతున్నారా, ఏం చేసినా కలిసి రావడం లేదా అంటే మీ పేరులో 100% లోపం ఉన్నట్టే. మీ పేరులో బలం ఎంతో తెలుసుకోవాలనుకుంటున్నారా? మీ full name, calling name, date of birth. నా పర్సనల్ వాట్సాప్ నంబర్ 9951197198, 9951197198కి వాట్సాప్ చేస్తే పేరు ఎలా ఉందో చెప్తాను. బాగలేకపోతే నా అపాయింట్మెంట్ వెంటనే బుక్ చేసుకోండి. బాగుంటే మీరు అదృష్టవంతులు. చాలామంది బాగాలేదన్నా కూడా కరెక్షన్ చెప్పండి అని పెడతారు. రోజుకు 4000 5000 వాట్సాప్లు ఉంటాయి. సో దయచేసి బాగలేని వాళ్ళు అపాయింట్మెంట్ తీసుకోండి.